Hi friends, good evening. Welcome to Varshith nine three seven daily vlogs అండి. ఈరోజు అయితే కార్తీక సోమవారం కదండి. ఎవరికి ఎక్కడ అనుకూలంగా ఉంటే ఆ గుడికి అయితే వెళ్ళి శివుడికి అయితే అభిషేకం చేసుకొని వస్తున్నాం కదండి. నేను కూడా ఈరోజు శివయ్యకైతే అభిషేకం చేసుకున్నాను స్వయంగా. ఇక్కడ ఉన్న శివుడికి దగ్గర పుట్ట కూడా ఉంటుందండి. ఇక్కడ శివుడికైతే ఫస్ట్ నీటితో అభిషేకం చేసిన తర్వాత పాలతో అయితే అభిషేకం చేశాను. ఇలా చిన్నగానే ఉంటుందండి. ఇది రాతి కట్టడము స్మూత్గా ఉండదు, ఇలా గరుకు గరుకున ఉంటుంది. స్వయంగా వెలిసిందని మా ఇంటి దగ్గర ఉంటుందండి. చిన్నగా ఉంటుంది గుడి. కాకపోతే మాకు వీలైన సోమవారాలు కానీ ఏకాదశులు కానీ ఎక్కడైనా ఎప్పుడైనా వెళ్తాము. ఇక్కడ వెళ్ళి శివుడికి అయితే స్వయంగా అభిషేకం చేసుకొని అయితే వచ్చాము. ప్రతి ఒక్కరు కూడా ఏ టైంలో వీలైతే ఆ టైంలో వెళ్ళి మా గల్లీ వాళ్ళందరూ ఇక్కడైతే చేసుకొని వస్తారు. కాకపోతే శివాలయం చాలా చిన్నగా ఉంటుంది. కాకపోతే స్వయంగా వెలిసిందండి, ఇలా గరుగ్గానే ఉంటుంది. శివుడికైతే అభిషేకం పాలతో నీటితో అభిషేకం చేసిన తర్వాత విభూతి అయితే రాసాము. విభూతి రాసి గంధం బొట్లు అయితే పెట్టుకున్నాము. ఈ కార్తీక మాసంలో శివయ్య సేవ చేయడం ఎంత ముఖ్యమో కదండి. ముక్కంటికి పూజ చేయడం ఎంతో మంచిది. బోలా శంకరుడు శివయ్యకి చెంబెడు నీళ్లు పోస్తే చాలు, ఎటువంటి అలంకరణలతో అభిషేకాల హారములతో హార అలంకరణతో ఎలాంటివి ఆర్భాటాలు లేకుండా ఉంటాడు కదండి శివయ్య. చెంబడు నీళ్లు పోస్తే చాలు, అలాగే విభూతి రాసిన చాలు వరములు కురిపిస్తాడు. అభిషేకము చేసిన చాలు అమితంగా పొంగిపోయేదడు అన్నట్టుగా విభూతిదారుడు కదండి. విభూతి అయితే రాసి గంధం అయితే ఇలా బొట్లు పెట్టుకున్నామండి. ఇలా బొట్లు పెట్టిన తర్వాత నాకు వీలైనట్టుగా చిన్నగా సింపుల్గా అలంకారం అయితే చేశాను. గంధం బొట్లు పెట్టి విభూతి బొట్లు పెట్టుకున్న తర్వాత కుంకుమతో ఆ శివయ్యని
ప్రవాహ పావితస్థలే గలే.
నేతి దీపం అయితే వెలిగించుకున్నాను. శివుడికైతే అభిషేకం చేసుకున్నాను. అలాగే శివయ్యకి అలంకారం తర్వాత వస్త్రం పెట్టుకున్నాము, ఏకబిల్వం పెట్టుకున్నాము, మారేడు దళాలు కూడా పెట్టుకున్నామండి. శివయ్యని ఎంత చక్కగా అలంకారం చేస్తే అంత బాగుంటుంది. ఇక్కడ అభిషేకం చేసుకున్న తర్వాత ఎవరైనా అలం అభిషేకం చేసుకోవచ్చండి. ఇక్కడ పంతులు అంటూ ఏముండదు, స్వయంగా మేమే చేసుకుంటాము. ఎవరికి అనుకూలంగా ఉన్న టైంలో వాళ్ళమైతే ఇక్కడికి వెళ్తామండి గుడికి. ఇది పురాతనంగా ఉంటుంది కొంచెము, ఈ స్వయంగా వెలిసింది కాబట్టి ఇక్కడ పుట్ట కూడా దగ్గర ఉంటుందండి. శ్రావణ మాసంలో వెళ్ళేటప్పుడే కొంచెం భయంగా అనిపిస్తుంది, పుట్ట ఉంది, చీకటి చీకటిగా ఉంటుంది అనేసి. ఇప్పుడు కొంచెం నీట్గా ఉంది కాబట్టి ఏం భయం అనిపించదు, వెలుగు ఉంటుంది కాబట్టి. ఒకసారి ఇదే గుడికి వెళ్ళానండి. ఇక్కడ పుట్ట ఉండడం వల్ల ఆ పుట్టలో ఏదో సౌండ్గా అనిపించింది నాకు. అప్పటి నుంచి ఆ గుడికి ఒకదాన్ని వెళ్ళాలంటే భయం వేస్తుంది నాకు. అందుకనే ఇలా ఎవరైనా తోడున్నప్పుడు మాత్రమే వెళ్తున్నాను. ఇలా శివుడికైతే అభిషేకం చేసుకున్న తర్వాత మారేడు దళాలు పెట్టుకున్నాను. వస్త్రం విభూతితో చేసింది వస్త్రం పెట్టుకున్నాను. మా వారు కూడా వచ్చారు, స్వామి మాల వేసుకారు. మా స్వామి నేను ఇద్దరం కలిసి ఇక్కడ శివుడికైతే అభిషేకం చేసుకున్నాం. కార్తీక మాసంలో సోమవారం రోజైతే అభిషేకం శివయ్యకి జరిగింది. ఇలా చాలా ప్రశాంతంగా అనిపించిందండి. శివుడు ఏ ఆకారంలో ఉన్నా సరే అండి, చెంబెడు నీళ్ళు పోస్తే చాలు శివయ్యకు అనిపిస్తుంది. గుడికి వెళ్ళినంతసేపు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా అభిషేకం చేసుకొని చిన్నగా ఉన్న శివలింగానికి ముద్దుగా అలంకారం చేశామండి.
అలాగే ఉసిరికాయ దీపంతో హారతి అయితే ఇచ్చుకొని శివుడికి అలంకరణ, అభిషేకం, హారతి, ధూపం, దీపం, నైవేద్యం అన్నీ చూయించి ఇలా అయితే శ్రావణ మాసంలో ఫస్ట్ సో కార్తీక మాసంలో సోమవారం రోజు శివయ్య పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది నేను చేసుకున్న శివుడికి పూజ.